Kumbh Mela అంటే ఏంటి? వాటిలో ఎన్ని రకాలున్నాయి? ఎన్నేళ్లకోసారి ఏ కుంభమేళ నిర్వహిస్తారు? ఆయా ప్రాంతాల్లోనే ఆ కుంభమేళాలు ఎందుకు జరుగుతాయి? వాటిలో స్నానం చేస్తే వచ్చే పుణ్యఫలాలు ఏంటి? Nation Trends Telugu ఛానల్ వాటి వివరాలను మీ ముందుకు తీసుకువచ్చింది. ప్రపంచంలోనే వేదభూమి భారతదేశం. ప్రపంచం మొత్తంలో భారతదేశంలో మాత్రమే కుంభమేళాలు ఆయా సమయాల్లో నిర్వహిస్తూ ఉంటారు. ఈ క్రమంలో ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సంగమమైన మహాకుంభమేళాకు ప్రస్తుతం సమయం ఆసన్నమైంది. సుప్రసిద్ధ క్షేత్రం ప్రయాగ్రాజ్లో ఈ నెల 13 నుంచి ఫిబ్రవరి 26 వరకు 45 రోజుల పాటు నిర్వహించనున్న ఈ మహోన్నత కార్యక్రమంలో కోట్లాది మంది భక్తులు పాల్గొంటారు. సాధారణ ప్రజలతో పాటు సాధువులు, అఘోరీలు, ముఖ్యంగా నాగసాధువులు ఎక్కడెక్కడి నుంచో తరలివస్తారు. ఇక్కడ పుణ్యస్నానాలు చేస్తే జన్మ పునీతమవుతుందని భక్తుల నమ్మకం. ఈ నేపథ్యంలో అసలు ఈ కుంభమేళ వెనుకున్న కథేంటి ఇప్పుడు తెలుసుకుందాం. క్షీరసాగర మదనంతో ముడిపడి అమృత భాండం కోసం దేవతలు, రాక్షసులు పాలసముద్రాన్ని చిలికారని పురాణాలు చెబుతున్నాయి. ఆ క్షీరసాగర మదనానికి ఈ కుంభమేళాకు సంబంధం ఉంది. అమృతం కోసం దానవులు, రాక్షసులు వాసుకిని మందర పర్వతానికి కట్టి చిలుకుతున్నప్పుడు కామధేనువు, కల్పవృక్షం, ఐరావతం ఇలా ఒక్కొక్కటి పుట్టుకొస్తుంటాయి. ఈ క్రమంలోనే హలాహలం కూడా వస్తే పరమేశ్వరుడు దానిని కంఠంలో నిలుపుకొని విశ్వాన్ని రక్షించాడని పురాణాలు చెబుతుంటాయి. ఆ తర్వాత అమృతం రాగా దానికోసం దేవతలు, రాక్షసులు పోట్లాడుకుంటారు. ఆ సమయంలోనే శ్రీ మహావిష్ణువు మోహిని అవతారమెత్తి అమృత భాండం రాక్షసులకు చిక్కకుండా పట్టుకుపోతున్న సమయంలో ఓ 4 చుక్కలు హరిద్వార్, ప్రయాగ్రాజ్, ఉజ్జయిని, నాసిక్ క్షేత్రాల్లో పడ్డాయట. అక్కడ పుణ్యస్నానం చేస్తే సకల పాపాలు తొలగిపోయి పునీతులవుతారని భక్తుల నమ్మకం. అందుకే గ్రహ భ్రమణాలను అనుసరించి ప్రతి 12 ఏళ్లకోసారి ఆయా చోట్ల మహాకుంభమేళా నిర్వహిస్తారు. కుంభమేళాల్లోనూ రకాలున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. మహాకుంభమేళా. ఈ మహాకుంభమేళాను 144 ఏళ్లకోసారి నిర్వహిస్తారు. ఇది 12 పూర్ణ కుంభమేళాలతో సమానం. దీనిని ప్రయాగ్రాజ్లోనే నిర్వహించడం ఆనవాయితీ. రెండోది పూర్ణ కుంభమేళా. దీన్ని ప్రతి 12 ఏళ్లకోసారి నిర్వహిస్తారు. దీనిని హరిద్వార్, ప్రయాగ్రాజ్, నాసిక్, ఉజ్జయిని పుణ్యక్షేత్రాల్లో నిర్వహిస్తారు. మూడోది అర్ధ కుంభమేళా. దీన్ని 6 ఏళ్లకోసారి నిర్వహిస్తారు. 2 పూర్ణ కుంభమేళాల మధ్య హరిద్వార్, ప్రయాగ్రాజ్లలో జరుపుతారు.
నాలుగోది మాఘమేళ. దీనిని ప్రతి ఏటా నిర్వహిస్తారు. మినీ కుంభమేళాగా దీనిని అభివర్ణిస్తారు. మాఘమాసంలో ప్రయాగ్రాజ్లో నిర్వహించడం మానవాయితీ. చూశారుగా, ఇది కుంభమేళాల చరిత్ర, వాటి పుణ్యఫలాలకు సంబంధించిన వివరాలు. మరో ఇంట్రెస్టింగ్ అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు stay tune Nation Today Trends Telugu. Thank you.